ఈ రోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఏఐ టూల్స్లో text to image, text to videos గురించి తెలుసుకున్నాం. కానీ మీరు ఒక టెక్స్ట్ ఇస్తే మీరు గేమ్ని క్రియేట్ చేసుకోవచ్చు, గేమ్ని కూడా ఆడుకోవచ్చు. ఆ AI టూల్ ఏంటో ఈ రోజు మన ai tools Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు A I tools Telugu. So websim dot A I అయితే మీరు టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. సో యాక్చువల్గా ఇలా చూపించిన వెంటనే మిమ్మల్ని సైన్ అప్ అనే సైన్ అప్ అనే పేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఇక్కడ టైప్ చేద్దాం అనుకుంటే కనుక చూసారు కదా. సో మీరు ఫస్ట్ అయితే మీ మెయిల్ ఐడితో అయితే లాగిన్ అయిపోవాలి. దీన్ని దీని నుంచి మీరు గేమ్స్ జనరేట్ చేయాలంటే. సో వన్స్ మీరు సైన్ అప్ చేసేసిన తర్వాత మీకైతే యూజర్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు గేమ్ క్రియేట్ చేయాలంటే చాలా సింపుల్ అనమాట. ఇక్కడ మీకు సెర్చ్ బార్ కనిపిస్తుంది. ఇక్కడ గేమ్ క్రియేట్ చేయమని మీరు ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ని మీరు ఇక్కడ టైప్ చేస్తే చాలు, మీకైతే గేమ్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఏమని అడుగుతానంటే మేక్ ఏ బర్డ్ గేమ్ అని చెప్పి నేను ఇక్కడ ఇన్పుట్ ప్రాంప్ట్ అయితే ఇచ్చాను. ఇక్కడ నేను ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనకు లోడ్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఏ మోడల్ ఏం చేస్తుందంటే మన ఇచ్చిన ప్రాంప్ట్ తగ్గట్టుగా ఒక గేమ్ని జనరేట్ చేసేస్తుంది. సో మనకైతే గేమ్ అయితే జనరేట్ అయిపోయింది. ఇక్కడ ఫ్లాపీ బర్డ్ అడ్వెంచర్ అని గేమ్ అయితే వచ్చింది. Click or plus space bar to flap అనమాట. సో స్టార్ట్ స్టార్ట్ గేమ్ మీద ప్రెస్ చేస్తున్నాను నేను. సో మన ఇక్కడ స్పేస్ బార్ ఇక్కడ నేను కీబోర్డ్ మీద అయితే స్పేస్ బార్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇలా స్పేస్ బార్ ఎంటర్ చేసినప్పుడు సో మనకి ఇలా స్పేస్ బార్ ఎంటర్ చేసినప్పుడు ఇలా పైకి వెళ్తుంది అనమాట. సో ఇలా పైకి వెళ్తున్నప్పుడు మన గేమ్ ఆడుతున్నాను నేను. సో అలా దానికి ఏదే దేనికైనా ఒక గ్రీన్ దానికి పట్టుకుంటే అవుట్ అనమాట. ఇలాగ మనకి జస్ట్ నేను ఒక బర్డ్ గేమ్ అనేస్తే దానికి తగ్గట్టుగా ఇన్పుట్ అయితే జనరేట్ అయిపోయింది. సో ఇలాగ మనకి ఇంకొక గేమ్ని కూడా ట్రై చేద్దాం, గేమ్ జనరేట్ చేయమని. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే బ్యాక్ వచ్చేస్తున్నాను హోమ్ హోమ్ బటన్లోకి. ఈసారి నేను ఏమిస్తానంటే మేక్ ఏ స్నేక్ గేమ్, ఆ స్నేక్ గేమ్ క్రియేట్ చేయమని చెప్పి నేను ఇన్పుట్ ప్రాంప్ట్ ఇచ్చాను, ఎంటర్ ప్రెస్ చేశాను. స్నేక్ గేమ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మీకు చూద్దాం ఇది. సో మీరు నేను కీబోర్డ్ మీద నేను ఇలాగ యారోస్ మీద ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఈ గేమ్ని చాలా ఫాస్ట్గా వచ్చి వచ్చేస్తుంది. చూసారు, ఇప్పుడు స్కే స్నేక్ అయితే ఫామ్ అయింది. ఆ చుట్టుపక్కల తగిలితే అవుట్ అనమాట. సో ఇలాగ స్నేక్ గేమ్ వచ్చేసింది కదా. ఇలాగ మన ఏదైనా సరే మీరు కేవలం మీ మీ మైండ్లో పలానా గేమ్ ఏదైనా క్రియేట్ చేయమంటే ఆ గేమ్ జనరేట్ చేసేస్తుంది. అంటే మరీ హై హెచ్డి లెవెల్లో ఆ ఫుల్ గ్రాఫిక్స్ ఉన్న గేమ్ కాకపోయినా చిన్న చిన్న సింపుల్గా దానికి రిలేటెడ్ గేమ్స్ అయితే జనరేట్ చేస్తుంది. ఇప్పుడు మనం ఇంకొకటి కూడా ట్రై చేద్దాం. నేను ఈసారి మేక్ ఏ వర్డ్ గేమ్ అని ఇచ్చాను. వర్డ్ గేమ్ జనరేట్ చేస్తుంది అది చూద్దాం. సో ఇక్కడ చూసారా, ఇక్కడ వర్డ్ స్క్రాంబ్లర్ అడ్వెంచర్ అనమాట. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ పదాలని రీఅరేంజ్ చేశారనమాట. ఇందులో ఉన్న కరెక్ట్ పదాన్ని ఏదో మనం కనిపెట్టాలి. సో మా నాకు కూడా ఏం అర్థం కావట్లేదు, జర్నీ అని అనిపిస్తుంది. ఒకసారి జర్నీ ఏమో కాదు చూద్దాం. ఇక్కడ నేను ప్రెస్ చేసి సో జర్నీ అనుకుంటున్నాను, నేను జర్నీ మీద ప్రెస్ చేస్తున్నాను. చూసారా, మనకు నాకు వన్ పాయింట్ వచ్చింది, స్కోర్ కరెక్ట్ గానే వచ్చింది. అలానే ఇంకొకటి ఏదో వచ్చింది. సో నాకు తెలియదు కాబట్టి నాకు అర్థం కాలేదు, వేరే వేరే ట్రై చేసా, బట్ ఇన్కరెక్ట్ అని చెప్తుంది. సో దీన్ని మనం కరెక్ట్ గా పెడితే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో పాయింట్ వస్తుంది అనమాట. అలాగే మనం స్కోరింగ్ గేమ్, ఒక వర్డ్ గేమ్ కావాలంటే మనకి జస్ట్ మనం ఏం చేయాలి, జస్ట్ ఏ అని అడిగితే ఒక గేమ్ జనరేట్ చేస్తుంది. ఇప్పుడు ఇలాగ ఇంకొక చిన్నది ఈసారి ఇంకొకటి కొంచెం వెరైటీ ట్రై చేద్దాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ జనరేట్ అయిన క్వశ్చన్ కి సింపుల్ క్వశ్చన్స్ జనరేట్ చేయమని చెప్పి దీన్ని గేమ్ని మాడిఫై చేద్దాం ట్రై చేస్తున్నాను. నేను ప్రెస్ చేశాను. ఇప్పుడు సింపుల్ క్వశ్చన్స్ కింద జనరేట్ చేయగలుగుతున్నామో చూద్దాం. సో ఇదే గేమ్లో కొంచెం సింపుల్ క్వశ్చన్స్ ఏమని, ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. చూసారా, నేను సింపుల్ క్వశ్చన్ మార్చమంటే గేమ్నే కొంత గేమ్నే ఫుల్గా మార్చేసింది. Simple question adventure, what do birds have that allow them to fly? So పక్షులు ఎందుకు ఎగురుతాయంటే దానికి రెక్కలు ఉంటాయి కాబట్టి కదా, రెక్కలు ఉన్నాయని చెప్పి మనం ఆన్సర్ అయితే ఇవ్వాలి. వింగ్స్ అని ఇస్తున్నాను నేను. సో కరెక్ట్గా చెప్పేసింది. సో మనకి పక్షులు ఎందుకు ఎగురుతాయంటే వింగ్స్ వల్ల ఎగిరేస్తుంది. నెక్స్ట్ గడ్డి యొక్క రంగు ఏంటి? Green. What colour is the sky? Sky ఎలా కనిపిస్తుంది? బ్లూ కలర్లో ఉంటుంది. ఏ ప్లానెట్ మీద నివసిస్తున్నాం? ఎర్త్. సో నిజంగా ఎవరైనా పిల్లలు, చిన్నపిల్లలు లాంటి సరదాగా ఆడుకోవడానికి ఇటువంటి గేమ్స్ అనమాట. సో మీరు నిజంగా ఇటువంటి గేమ్ని మీరు క్రియేట్ చేయాలంటే మీకు కోడింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదంటే ఇంకో ఇంటర్ఫేస్ యూస్ చేస్తేనే మీరు కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలి. కొన్ని కొన్నిసార్లు రోజులు వారాల టైం కూడా పడుతుంది. బట్ మీరు ఏఐని యూస్ చేసి సరదాగా మీ పిల్లలు, ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉన్నా కానీ, టీచర్స్ ఏమైనా చిన్న చిన్న స్టూడెంట్స్కి చిన్న చిన్న గేమ్స్ ఆడించినా కానీ, ఇటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మీకు ఏమైనా థాట్ ఉంటే ఆ థాట్ని ఇందులో పెడుతుంటే అది కాస్త గేమ్ కింద జనరేట్ అయిపోతుంది. పిల్లలతో ఆడిపించుకోవచ్చు. మీరు కూడా సరదాగా టైం పాస్ చేయడానికి అయితే మీకు ఏఐ టూల్ అయితే హెల్ప్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ప్రాంప్ట్స్ డిఫరెన్స్గా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చిందా నచ్చిందా లేదా, మీకు ఏమైనా డిఫికల్టీగా ఉందా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఫ్రెండ్, లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.